నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం kavitha రాసినటువంటి లేఖ దుమారం కొనసాగుతుంది. మరోవైపు కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ నుంచి దూతలను పంపించి చర్చలు జరిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆ చర్చలు విఫలమైనాయి. ఇట్లాంటి సందర్భాల్లో kavitha ఆల్మోస్ట్ ఆల్ తనకు ప్రియారిటీ, తన పదవుల గురించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరగబోతుంది, నాకు ఏం ఇస్తారంటూ కూడా కరాఖండిగా తేల్చి మరీ కేసీఆర్ని అడిగినట్టుగా తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కేసీఆర్తో తాడో పేడో తేల్చుకునేందుకు kavitha సిద్ధమైనట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో నెక్స్ట్ kavitha ఏం చేయబోతున్నారు, ఏం జరగబోతుంది బీఆర్ఎస్లో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, kavitha విషయం మనం రెగ్యులర్గా మాట్లాడుతున్నాం, వీడియోస్ చేస్తూనే ఉన్నాం.
హ్మ్.
కానీ ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా రాయబారులను కేసీఆర్ పంపించటం, దూతలు వెళ్ళినా కూడా చర్చలు విఫలమవటం, kavitha తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమవటం, ఎట్లా చూడాలి వ్యవహారాన్ని?
హ్మ్. రాజేష్, ఇప్పుడు ఇది రెండు దేశాలకు సంబంధించిన వ్యవహారం కాదు.
ఎస్
రాయబారులను పంపించి, దూతలను పంపించి, ఆహ్, దౌత్యపరమైన వ్యవహారాలు నడిపినట్టుగా అట్లా చేయాల్సిన అ- అవసరం లేదండి. ఇప్పుడు కేసీఆర్ దూతల్ని పంప పంపించాడు అనుకుందాం.
ఎస్
ఆ దూతల ద్వారానే దూతలతోనే ఆమెను ఫామ్ హౌస్కు రప్పించి పిలిపించుకొని అక్కడ ఆమెతో మాట్లాడితే ఇష్యూ సాల్వ్ అయిపోయింది ఒకటి. రెండోది, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏం చేస్తున్నట్టు అనేది నా ప్రశ్న.
ఎస్
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కనీసం తన చెల్లె అనండి, రక్త సంబంధం అనండి, ఆహ్, ఆయన ఇంటికి పోవచ్చు, లేదంటే ఆమెను ఫోన్ చేసి రమ్మని ఆయన పార్టీ ఆఫీస్కో లేకుంటే ఇంటికో పిలిపించుకొని మాట్లాడవచ్చు.
ఆయన డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. ఎస్
అసలు ఏంటి విషయం, ఏమిటి లెటర్ ఏమిటి, లేకుంటే ఆ తర్వాత ఎందుకు ఇట్లా అంటే డైరెక్ట్గా ఆమె ఏంటంటే పార్టీ అధినేత కేసీఆర్తోనే ఢీకొంటున్నారు.
అవును.
సో ఈ కాంటెక్స్ట్లో మరి ఆమె ఫ్యూచర్ ప్లాన్ ఏమిటి అనేది కేటీఆర్ తెలుసుకొని దాన్ని రిజాల్వ్ చేసి ఉంటే ఇంకొక రకంగా ఉండేది. ఈ పాటికి ఇంత క్రైసిస్ వచ్చేది కాదు. తర్వాత ఇంకొక ఇంకొకటి చెప్పాలి రాజేష్, ఇప్పుడు నీకు ఇప్పుడు నేను టూ థౌజండ్ వన్లో టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి నేను ఆ పార్టీకి సంబంధించిన విషయాలన్నీ తెలిసిన వాటి గారు చెప్తున్నాను.
వ్యవహారాలు
ఆ పార్టీలో జరుగుతున్నది ఏమిటంటే డే వన్ నుంచి కూడా ఆ పార్టీలో ఏదైనా క్రైసిస్ వస్తే, ఇటువంటి క్రైసిస్ వస్తే ఆ క్రైసిస్ ఎట్లా డిసాల్వ్ చేయాలి, డిఫ్యూజ్ చేయాలి, అంటే ఆ సంక్షోభాన్ని ఎట్లా పరిష్కరించాలనే విషయంలో ఆ పార్టీ నాయకత్వం విఫలమవుతున్నట్టుగా మనకు అనేక సందర్భాల్లో రుజువైంది. ఎందుకు అంటే ఆ స్థాయిలో ఆ పార్టీలో ఎవరిని కూడా ఆయన ఉంచలేదు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరొకరికి మధ్యలో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్యాప్ వచ్చింది అనుకుందాం. ఆ గ్యాప్ను డిజాల్వ్ చేయడానికి వాళ్ళకు ఒక పార్టీ హైకమాండ్ ఉంటుంది, దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా దూతలు రావచ్చు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వాళ్ళు వచ్చి మాట్లాడి ఏదైనా ఇష్యూ ఉంటే ఒక సీనియర్ మంత్రికో సీఎంకో మధ్యలో ఏదైనా గ్యాప్ వస్తే తొలగించడానికి ఛాన్స్ ఉంటుంది.
అవును, సార్ట్ అవుట్ చేస్తారు.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అసలు క్రైసిస్ రావడానికి మూల కారణం కేసీఆర్ అవుతున్నాడు. అండ్ ఆ క్రైసిస్ని పరిష్కరించడానికి ఆయనకు సాధ్యం కావడం లేదు. ఎందుకు సాధ్యం కావడం అంటే మధ్యలో ఇంకొకరు లేరు. ఇప్పుడు మనం ట్రబుల్ షూటర్గా హరీష్ రావు గురించి మాట్లాడుతూ వస్తుంటాం. సో ట్రబుల్ షూటర్గా మనం ఎవరైతే పేరు పొందాడో హరీష్ రావు స్వయంగా కేసీఆర్కు సరెండర్ అయిపోయిన కారణంగా ఇప్పుడు ఆయన ట్రబుల్ షూటర్ రోల్లో లేడు. సో ఇప్పుడు హరీష్ రావు హరీష్
అవును, ఈ ఈ వ్యవహారంలో సైడ్లో ఉన్నాడు ఆయన, లూప్ లైన్లో ఉన్నాడు.
అంతే అంతే కదా, లూప్ లేదు కదా. అంటే ఆయన కంప్లీట్గా కేసీఆర్ పక్షాన ఉన్నాడు. కేసీఆర్ పక్షాన ఉన్నప్పుడు కేసీఆర్ చెప్పినట్టుగానే ఆయన వ్యవహరించాలి తప్ప, కేసీఆర్ ఒకవేళ టాస్క్ ఇచ్చాడు అనుకుందాం హరీష్ రావుకి, నువ్వు వెళ్ళి కవితతో మాట్లాడి ఈ ఇష్యూని సాల్వ్ చేయాలి అంటే అప్పుడు మేబీ హరీష్ రావు రంగంలో దిగేవాడేమో మనకు తెలియదు. సో హరీష్ రావుని పంపించడానికి ఆయనకి ఇష్టం లేదు అనుకుంటా, అందువల్ల ఆయన పంపించలేదు. అట్లాగే కేటీఆర్ ఈ విషయంలో ప్రోయాక్టివ్ రోల్ తీసుకున్నట్టుగా మనకు కనిపించట్లేదు. సో ఇప్పుడు గండ్ర మోహన్ రావు అండ్ దీకొండ దామోదరరావు అనే ఇద్దరు కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన మనుషులు అండ్ కేసీఆర్కు బంధువులు. వాళ్ళు వచ్చి ఆమెతో ఏం మాట్లాడి ఉంటారు? ఆమెతో మాట్లాడి మాట్లాడింది ఏంటో మనకు తెలియకపోయినా మనం ఊహాగానాలు చేయొచ్చు. ఏమై ఉండొచ్చు అని అంటే పార్టీలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, మీరు రాసిన లేఖ, తదనంతరం మీరు ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా మీ కుటుంబానికి నష్టము, పార్టీకి నష్టము కనుక మీరు కొంత తగ్గండి అను, లేకుంటే మీరు దీన్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి ప్రయత్నించాడనో ఈమె చెప్పి ఉండొచ్చు. బట్ ఇక్కడ kavitha వైపు నుంచి ఆర్గ్యుమెంట్ ఏంటంటే, kavitha ఆర్గ్యుమెంట్ ఏంటంటే, నేను విక్టిమ్ని, నన్ను పార్టీలో నన్ను దెబ్బతీయడానికి కాన్స్పిరసీ జరుగుతున్నట్టుగా నేను ఆరోపణలు చేశాను, దానిపైన పార్టీ నుంచి స్పందన లేదు. అట్లాగే ఇంకొక విషయం, ఆ లెటర్కి సంబంధించిన కంటెంట్ ఏదైతే ఉందో ఆ లెటర్లో ఆమె చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో దానిపైన జవాబు ఏంటి? సామాజిక తెలంగాణ గురించి నేను ఒక నినాదాన్ని ఎత్తుకున్నాను, దాని గురించి పార్టీ వైఖరి ఏంటి, పార్టీ స్టాండ్ ఏంటి, పార్టీ పరమైన పాలసీ ఏంటి, సో ఈ ఇష్యూస్ పైన నాకు క్లారిటీ కావాలని అంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇవాళ పత్రికా కథనాలు అంటే కొన్ని పత్రికలు వచ్చిన వార్తా కథనాలు ఏంటంటే కేటీఆర్ను సీఎం చేయాలని కేసీఆర్ డిసిషన్ తీసుకున్నాడు. రైట్, ఓకే, ఇది అధికారంలోకి వస్తాయి, ఇప్పుడు కాదు, ఉన్న పడంగా రేవంత్ రెడ్డి పక్కన పెట్టి కేటీఆర్ సీఎం చేయరు.
అవును
అధికారంలోకి వస్తే కేటీఆర్ సీఎం అవుతాడు, రైట్, అప్పుడు నా పరిస్థితి ఏమిటి అనేది kavitha ఆవేదన.
అవును ఆమె వాదనగా తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు దానికి ఎవరు జవాబు చెప్పాలి? కేసీఆర్ చెప్పాలి.
కేసీఆరే చెప్పాలి.
కేసీఆర్ చెప్పే పరిస్థితులు లేడని నాకు అర్థమవుతుంది. అంటే ఆయన మరి ఏ కారణంగానో అంటే కొడుకు పట్ల ప్రేమ ఉండొచ్చు, కానీ కొడుకును వారసుడిగా ఆల్రెడీ ప్రత్యక్షంగా పరోక్షంగా రకరకాలుగా ఆయన ప్రకటించేశాడు, అది అయిపోయింది, క్లోజ్, అంటే ఆ matter close. So at any cost రేపు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో బీఆర్ఎస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే కేటీఆర్ సీఎం అవుతాడనేది ఆ పార్టీలో అందరూ మాట్లాడుతున్న మాట. ఒకవేళ కేటీఆర్ సీఎం అయితే kavitha పరిస్థితి ఏంటి అని ఇప్పుడే అంటే ఒక లెటర్ రాసినందుకు కానీ, లేకపోతే ఆమె కొన్ని విషయాలు లేవనెత్తినందుకు కానీ, ఇంకొక విషయాలను ఆమె మాట్లాడేందుకు కానీ, వాటిని ఎట్లా రిజాల్వ్ చేసుకోవాలి అని కానీ అటువంటిది ఏమీ లేకుండా కేటీఆర్ కేసీఆర్ కంటే కూడా ఎక్కువగా ఇగో ప్రదర్శిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇగో సమస్యనండి, ఇంకేముంటుంది ఇప్పుడు కేటీఆర్.
కానీ ఇప్పుడు కేసీఆర్ కి ఆమెకు అష్యూరెన్స్ ఇవ్వటానికి ఏంటి అడ్డు? అసలు కేటీఆర్ సీఎం అయ్యాడు అనుకుందాం,
రైట్ రైట్ మంచి ప్రశ్న వేశారు సార్ మీరు. ఒకటి ఏంటంటే కవితను రాష్ట్ర రాజకీయాల్లో ఉండ ఉండకూడదు అని కేటీఆర్కు బలంగా ఉంది మనసులో. ఓకే, ఇది ఆ పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ.
ఏంటి ఆయనకు వచ్చే బెనిఫిట్ ఏంటి?
ఆయన మరొక పోటీ కేంద్రం ఉండకూడదు అనుకుంటున్నాడు అండి, మరొక అధికార కేంద్రం ఉండకూడదు అనుకుంటున్నాడు. ఎప్పుడైనా సరే ఏ పొటెన్షియల్ లీడర్ అయినా ఏమనుకుంటాడంటే నా పక్కకు ఒక సమవుజ్యం ఉండకూడదు, పోటీదారు ఉండకూడదు అని అనుకుంటాడు. కాంపిటేటర్ ఉండకూడదు. కాంపిటేటర్ బలంగా ఉంటే నాకు రేపు పొద్దున భవిష్యత్తులో ప్రమాదం అని అనుకుంటున్నాడు కనుక కేటీఆర్ ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్న కారణంగానే వీలైనంత వరకు కవితను ఎట్లా బయటకు పంపాలనో, లేకుంటే కవితను కవిత సైజును ఎట్లా తగ్గించాలనో, లేకుంటే పార్టీలో ఆమెకు ఆమె మాట్లాడుతున్న వ్యాఖ్యల ప్రభావం లేకుండా ఎట్లా చేయాలనో, ఆమె జిల్లాల్లో కాన్స్టిట్యూన్సీలలో పర్యటిస్తున్నప్పుడు పార్టీ క్యాడర్ ఎవరు ఆమె సభలకు సమావేశాలకు వెళ్ళకూడదని ఆదేశాలు ఆ పార్టీ నుంచి వెళ్ళిన విషయాలు ఇవన్నీ కూడా మనం చాలాసార్లు డిస్కస్ చేశాం.
సో కేటీఆర్ ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు.
సో ఇప్పుడు నా కవిత ఎటువంటి రోల్ ప్లే చేయబోతున్నారు అని అంటే రాష్ట్ర రాజకీయాల్లోనే ఆమె ఉండదలుచుకున్నారండి, ఇది పాయింట్. సో రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ తరపునే ఆమె ఉండి కొట్టాడాలని అనుకుంటున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీలో ఆమె కొనసాగే పరిస్థితులు మనకు కనిపించట్లేదు, కనుచూపు మేరలు కూడా లేవు.
సో ఇప్పుడు ఇప్పుడు ఆమె కొత్త పార్టీ పెడతారనే ప్రచారం జరుగుతుంది. ఆ దిశగా ఏమన్నా అడుగులు పడే అవకాశాలు ఉంటాయి, లేకంటే కేసీఆర్ స్వయంగా ఫామ్ హౌస్ పిలిపించుకోవటము, లేదంటే మరొకసారి పర్సనల్ చర్చలు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు కాదండి, ఆహా, ఇప్పుడు ఇప్పుడు కవితకు పరోక్షంగా ప్రత్యక్షంగా కేసీఆర్ ఈ ఎల్కతుర్తి రజ రజతోత్సవ సభకు ముందే ఒక సందేశం ఇచ్చాడు. ఆ సందేశం నేరుగా ఇచ్చాడా లేకుంటే I mean ఎవరితోనైనా చెప్పించాడా నాకు తెలియదు. కానీ నాకు అందుతున్న ఒక కాన్ఫిడెన్షియల్ ఇష్యూ న్యూస్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే లోక్సభకు నిన్ను పంపించాలని అనుకుంటున్నాను, సో నిజామాబాద్ పార్లమెంట్ సీట్ నుంచి నువ్వు పోటీ చేయడానికి సిద్ధంగా ఉండు అనే ఒక మెసేజ్ కవితకి ఇచ్చాడు కేసీఆర్.
ఎవరు? కేసీఆర్.
సో కవిత ఏమో నేను ఇక్కడే ఉంటాను రాష్ట్రంలో అని ఆమె. సో అంటే ఎందుకు రాజకీయ అధికారంలో కూడా నాకు వాటా రావాలనేది ఆమె ఆస్తులు ఇతర ఇష్యూస్లో వాటాల గురించి నేను మాట్లాడలేదు. ఇక్కడ రాజకీయ అధికారంలో
అంటే ఇక్కడే ఉంటా అంటే ఆమె ఏమైనా క్యాబినెట్ మంత్రో లేకుంటే డిప్యూటీ సీఎం ఎక్స్పెక్ట్ చేస్తుంది.
ఏదైనా కావచ్చండి, డిప్యూటీ సీఎమా అసలు సీఎమా? అవును, కవిత ఎందుకు సీఎం కాకూడదండి నాకు అర్థం కాదు. ఎందుకు కేటీఆర్ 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 సీఎం ఎందుకు కావాలి?
మనం అంటే అవద్దని ఏమంటలేదుగా.
ఇప్పుడు ఆ పార్టీలో ఒక ప్రశ్న ఉందండి, కేటీఆర్ సీఎం అవుతాడు, కేటీఆర్ మినహా సీఎం కావడానికి ఎవరు అర్హులు కాదు అనే ఒక ఆర్గ్యుమెంట్ బిల్డప్ చేస్తున్నారు. బట్ ఇక్కడ లింగ భేదాలు పక్కన పెట్టండి, మహిళ కావచ్చు ఇంకేమైనా కావచ్చు, బట్ కవితకు ఉండే పొటెన్షియాలిటీ, కవితకు ఉండే సామర్థ్యం, ఈ ఇవన్నీ కూడా కేటీఆర్ కంటే తక్కువ కాదు, కేటీఆర్ కంటే ఎక్కువ కాదు. ఆమె కూడా చాలా కాంపిటేటివ్గా ఈక్వల్గా ఉన్నారు. అంటే మూడు ఫోర్సెస్ ఉన్నాయి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో. కేసీఆర్ కాకుండా హరీష్ రావు, కేటీఆర్, kavitha, ఈ ముగ్గురు కూడా సమవుజ్జీలు అనేది నా అంచనా. ఇప్పుడు కేటీఆర్ అనుకుంటుంది ఏంటంటే, ఆయన మనసులో అనుకుంటుండొచ్చు, నేను అనేది గెస్ చెప్తున్నాను నేను, ఆయన కేటీఆర్ అనుకుంటున్నట్టుగా కాదు, గెస్ అది. ఏంటంటే నాకు పోటీదారు ఎవరు ఉండకూడదు కనుక ఆమెను లోక్సభకు పంపించేసేయండి అని ఎవరు తండ్రికి ఏదో ఒక సందర్భంలో చెప్పి ఉంటాడు. ఆ మాట కేసీఆర్ కవితకు చెప్పి ఉండొచ్చు. నువ్వు పార్లమెంటుకు వెళ్ళాలి అంటే నేను పార్లమెంటుకు ఎందుకు వెళ్ళాలి, గతంలో నేను రాజ్యసభ అడిగితే కాదు సంతోష్కి ఇస్తున్నాను కనుక నువ్వు ఎమ్మెల్సీకే కన్ఫైన్డ్ అయి ఉండు అని అన్నప్పుడు ఆమె ఒప్పుకొని ఎమ్మెల్సీ ఒప్పుకున్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ అంటే వచ్చే ఎన్నికల్లో పరిస్థితులు ఎట్లా ఉంటాయి, రాజకీయ సమీకరణలు ఎట్లా ఉంటాయి, అండ్ ఇప్పుడు ఆమె ఏదైతే లేవనెత్తుతున్న ఇష్యూస్ ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, సామాజిక తెలంగాణ, సో ఈ నినాదాలు ఎట్లా వర్కౌట్ అవుతాయి ఏమిటి అనే దానిపైన ఇప్పుడు చాలామంది ఆసక్తిగా గమనిస్తున్నారు. అందువల్ల ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడాల్సినది ఏంటంటే, ఒకటి బీఆర్ఎస్ పార్టీలో ఆమె కొనసాగే అవకాశాలు, పరిస్థితులు అవి క్రమక్రమంగా తగ్గుతున్నట్టుగా కనబడుతోంది. ఆల్మోస్ట్ అంటే డోర్స్ క్లోజ్ అవుతున్నాయేమో అని అనిపిస్తుంది బీఆర్ఎస్ వైపు నుంచి.
బీఆర్ బీఆర్ఎస్ వైపు నుంచి.
ఎందుకంటే దూతల్ని కేసీఆర్ పంపించి ఆ తర్వాత కేసీఆర్ కూడా ఆమెతో ఫోన్లో మాట్లాడినట్టు మనకు వార్తా కథనాలు కనిపిస్తున్నాయి.
కానీ ఇక్కడ చిన్న డౌట్ అయినా సొంత తండ్రి ఫోన్లో మాట్లాడాల్సినటువంటి అవసరం ఏంటి అనేది.
అంటే ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు ఆమె లెటర్ రాసినందుకే లెటర్ ఎందుకు రాశారు, ఏంటి ఆ ఫామ్ హౌస్ పోయి మాట్లాడొచ్చు కదా అని కొంతమంది అన్నారు. మరి కేసీఆర్ కూడా ఫోన్ చేసి మాట్లాడాల్సిన అవసరం ఏమైంది? మీరు అన్నట్టుగానే ఆమెను పిలిపించుకొని పిలిచి ఆమె ఫోన్లోనే ఫోన్ చేసి ఫోన్ చేసినప్పుడు నువ్వైతే వెంటనే వచ్చేసి నువ్వు ఏదైతే ఇష్యూస్ మాట్లాడుతున్నావో దానికి సంబంధించి నేను మాట్లాడతాను.
ఎస్, అంటే ఇప్పుడు ఇక్కడ కదా కేసీఆర్ కూడా ఏమన్నా డైరెక్ట్గా ఆమెతో ఫోన్ చేసి మాట్లాడడానికి ఏమైనా భయం ఏందన్నా, మళ్ళీ ఏమన్నా ఆడియో లీక్లు ఏమన్నా అవుతాయని ఏమన్నా భయపడ్డదా కేసీఆర్ ఏమన్నా? అంటే లేఖ లీక్ అయింది కాబట్టి ఏమన్నా?
దాంట్లో ఆమె కాదండి, ఇప్పుడు ఆమె ఆమెతో కేసు తండ్రి కేసు బిడ్డతో మాట్లాడినప్పుడు బిడ్డ ఫోన్ రికార్డ్ చేసి ఎవరికో ఇస్తారని నేనైతే అనుకోవట్లేదండి. అంత ఆమె పరిపక్వత లేని రాజకీయ నాయకురాలు నాయకురాలు ఏమీ కాదు. ఆమెకు అన్నీ తెలుసు, విషయాలన్నీ తెలుసు. అండ్ బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుందో, ఏ ఏ వైపు ఆ పార్టీ ప్రయాణిస్తుందో కూడా తెలుసు. ఇప్పుడు నా కే kavitha లేఖ రాసిన తర్వాత నేను ఫస్టే చెప్పాను మీకు ఈ వీడియోలో, ఒక సంక్షోభం అనేది ఆ పార్టీలో వచ్చిన మాట నిజం. ఈ సంక్షోభాన్ని నివారించగలిగిన వ్యక్తులు, మధ్యవర్తులు, లేకుంటే ఒక ఏమంటాం పర్సనాలిటీస్ లేకుండా పోవడం అనేది అది కేసీఆర్కు సంబంధించిన మైనస్ పాయింట్. కేసీఆర్ ఏమనుకుంటూ వస్తుంటాడంటే ఆయన, నేను మినహా, నేనే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, ఈ ఈ పర్టికులర్గా ఆ ఫ్రేమ్ వర్క్లో ఆయన కంప్లీట్గా బందీ అయిపోయాడు. దాంతో ఆయన ఏంటంటే బ్రాడ్గా ఆలోచించే పరిస్థితులు ఆయన లేడు. దాంతో ఏంటంటే kavitha కావచ్చు, రేపొద్దున మరొకరు కావచ్చు, ఇప్పుడు ఎవరు ధిక్కరించినా, ఎవరు ఎదురు తిరిగినా, లేకుంటే ఎవరు ఏ ప్రశ్న వేసినా దానికి జవాబు కేటీ కేసీఆర్ దగ్గర ఉండే అవకాశం లేదు.
ఉండదు. ఆయన పార్టీ నుంచి పంపించడం ఆయన దగ్గర ఉన్న ఆప్షన్.
పార్టీ నుంచి పంపించడం, సీనియర్ ఇప్పుడు సీనియర్లు లేకపోతే కొంతమంది పొటెన్షియల్ వ్యక్తులు ఉండాలి ఎప్పుడైనా కూడా. సీనియర్స్ ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, కొన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు రీసెంట్గా మావోయిస్టులతో చర్చలు జరపాలి, శాంతి చర్చలు అనే రేవంత్ రెడ్డి దగ్గరికి ఒక ఒక టీ ఒక బృందం వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేశాడు, అంతకుముందు టూ థౌజండ్ ఫోర్లో రాజశేఖర రెడ్డి హయాంలో శాంతి చర్చల్లో పాల్గొన్న మాజీ మంత్రి జానారెడ్డి దగ్గరికి వెళ్ళాడు.
బృందం జానారెడ్డి
సో జానారెడ్డి లాంటి, నేను ఏమంటున్నానంటే రాజేష్, జానారెడ్డి లాంటి ఒక సీనియర్ పర్సనాలిటీస్ ఆ పార్టీలో లేకపోవడం అనేది ఆ పార్టీకి సంబంధించిన మైనస్ పాయింటే కదా.
అంటే బేసిజాలు పక్కన పెట్టి ఆయనే స్వయంగా ఇంటికి వెళ్ళాడు.
అంటే అది కేసీఆర్ చేసుకున్న ఇదే, ఆయనకు సంబంధించిన స్వయంకృతమేది. ఎందుకంటే కేసీఆర్ కనుక కొన్ని పర్సనాలిటీస్ని
ఒకవేళ కేశవరావు లాంటి వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉంటే ఏమన్నా సార్ట్అవుట్ చేసి ఉండేవాళ్ళ?
మేబీ మేబీ కేకే లాంటి వాళ్ళు ఉంటే మేబీ అటువంటి వాళ్ళను దూతగా పంపించే వాళ్ళేమో. పార్టీకి రాజకీయంగా ఎవరైతే సరే దామోదరరావు వెళ్ళిన వాళ్ళు, దామోదరరావు సీనియర్ నాయకుడు అండ్ కేసీఆర్కు బంధువు కావచ్చు, ఆయన ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు, నేను కాదనట్లేదు. కానీ ఈ దూతలను పంపించి మాట్లాడించి ఇదంతా ఏదో సెటిల్ చేయాలి అంటే ఇదేమి ఆస్తుల పంచాయతీగానైతే ఇప్పటిదాకా ఎగ్జిబిట్ కాలేదు.
అవును, అంటే కేవలం అధికారం కోసం, పవర్ కోసం ఆమె.
ఆస్తుల పంచాయతీ అయితే పవరేనండి. నేను ఎందుకు సీఎం కాకూడదని ఆమె మాట్లాడుతున్నట్టుగా మనకు తెలుస్తోంది. అంటే కేటీఆర్ సీఎం కావాలా?
కానీ ఇక్కడ rivalry between K T R and Kavitha అనేది క్లియర్గా అర్థమవుతుంది. మధ్యలో కేసీఆర్ కూడా కేసీఆర్ని టార్గెట్ చేసుకుని kavitha బాణాలు సంధిస్తుంది. కానీ తాజాగా ఏసీబీకి సంబంధించినటువంటి ఏదైతే ఈ కార్ రేస్కి సంబంధించినటువంటి స్కామ్లో కేటీఆర్కి మరొకసారి నోటీసులు ఇచ్చి హాజరు కమ్మంటే దానికి మళ్ళీ కేటీఆర్కి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? kavitha ఎందుకు ట్వీట్ చేసింది అంటే ప్రజల్లో ఒక రకమైనటువంటి డ్యూయల్ స్టాండర్డ్స్తో ఉంది kavitha అని అనుకునే అవకాశం లేదు.
కాదండి, డ్యూయల్ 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 స్టాండ్ కాదండి. కే kavitha బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీ, ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళలేదు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ పార్టీ ఆమెను బయటికి పంపించలేదు. So as of now, as on today మనం మాట్లాడుతున్న సమయానికి ఆమె బీఆర్ఎస్ పార్టీలో ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. అటువంటప్పుడు పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ పైన అటు ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్న యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, ఏసీబీ నోటీసులు ఇచ్చినప్పుడు ఆ నోటీసులను ఆమె ఖండించడం తప్పు లేదంటున్నాను. అది ఒక స్ట్రాటజీ అనుకుంటున్నాను నేనైతే, అంతేగాని ఇది డ్యూయల్ రోల్ అనుకోలేదు.
కానీ ఇక్కడ ఇదే kavitha గారు మొన్న తాజాగా ఎయిర్పోర్ట్లో వ్యాఖ్యలు తీసుకుంటే కేసీఆర్ చుట్టూ దయ్యాలా అన్నారు. ఆ దయ్యాల్లో కేటీఆర్ సంతోష్ అందరూ అసంప్షన్ చేసి పెద్ద ఎత్తున చిలవల పలవలుగా మాట్లాడినటువంటి పరిస్థితి.
కా ఇప్పుడు కాదండి, ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్లో ఆ దయ్యాలు ఉన్నాయని చెప్పిన దాంట్లో మనం కేటీఆర్ని అట్రిబ్యూట్ చేయడానికి లేదు. కేటీఆర్ ఫెయిల్యూర్స్ అన్నీ కూడా ఏమిటి అంటే నేను ఇంతకుముందు చెప్పాను, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ చేయని కొన్ని పనులు అంటే ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు సార్ట్అవుట్ చేయడానికి ఆయన ప్రోయాక్టివ్గా పనిచేయాల్సి ఉంది, ఆయన చేయలేదు. అందువల్ల ఇష్యూ ముదురుతూ వస్తుంది. ఇప్పుడు ఆమెకు ఆ పార్టీతో తెగదెంపులు చేసుకుని బయటికి వెళ్ళే దాకా కూడా సన్నివేశాలు మనకు కనిపిస్తున్నాయి.
Yes
so భవిష్యత్తులో ఆమె యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉండబోతుంది, ఆ యాక్షన్ ప్లాన్ ఎట్లా వర్కౌట్ అవుతుంది, అంటే ఆమె వెంట ఎంతమంది ర్యాలీ అయ్యే అవకాశం ఉంది, ఇది ఎవరెవరు ర్యాలీ అవుతారు ఏంటనేది మనం చూడాలి.
thank you sir. So మొత్తం మీద kavitha ఆల్మోస్ట్ కేసీఆర్తో తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధపడినటువంటి నేపథ్యంలో ఆమె నెక్స్ట్ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో మీరు కూడా మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. For more videos please watch hashtag.